అందరూ బిజీ బిజీగా ఉన్నారని చూస్తున్నారా? అవునండి, చాలా బిజీగా ఉన్నారు. చామంతుల పండగ జరుగుతోంది మా ఖమ్మం CTGలో అండి. 15 రంగుల చామంతులు అయితే డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఇది డాక్టర్ సరోజిని గారి ఇంటి దగ్గర ఈ డిస్ట్రిబ్యూషన్ ఏర్పాటు చేశారు. సభ్యులందరూ కూడా ముందు వాలంటీర్స్ వచ్చి ఇవన్నీ కూడా సెట్ చేస్తున్నారు. 15 రంగులు ఒక్కొక్క బ్యాగ్లో అన్నీ కూడా తీసి పెడుతున్నారు. సభ్యులు రావడానికి ఇంకా టైం ఉంది.
హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Peratilo Paradise. నా పేరు నాగలక్ష్మి. ఈ చూస్తున్నారు కదా, ఈ వీడియోలో అయితే చామంతి డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుంది సిటీజీ తరఫున. ఈ సిటీజీ అంటే సిటీ టెర్రస్ గార్డెన్స్ గ్రూప్ అండి. ఖమ్మంలో దగ్గర దగ్గర 500 పైన సభ్యులం అయ్యాము ఇప్పటికీ. ఈ రెండు గ్రూపులు అయితే తయారయ్యాయి. ఇంకా చాలామంది చేరాలని అనుకుంటున్నారు.
ఈ వీడియో చూసి మీరు కూడా చామంతులు పెంచాలి, మేము కూడా తక్కువ ధరలో చామంతులు పొందాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి ఇస్తాను. మీ వాట్సాప్ నెంబరు నా మెయిల్ ఐడికి మెయిల్ చేయండి, నేను యాడ్ చేపిస్తాను మీ నెంబర్ని వాట్సాప్ గ్రూప్లో. ఇంత తక్కువ ధరలో ఇన్ని రకాల చామంతులు అన్ని గ్రూపులకి, అన్ని సిటీజీ గ్రూప్స్కి, అన్ని ఊర్లల్లో చేరడానికి కారణమైన ఫౌండర్ శ్రీ హర్కరా శ్రీనివాస్ గారు అండి, కో ఫౌండర్ శ్రీమతి సరోజ గారు. ముందుగా ఇవన్నీ కూడా అందరికీ చేరడానికి ముఖ్య కారకులు వాళ్ళే. వాళ్ళకి ముందుగా ధన్యవాదాలు. అలాగే ఖమ్మం అడ్మిన్స్ శ్రీమతి డాక్టర్ సరోజిని గారు, అలాగే మానుకొండ జ్యోతి గారు, ఇంకా మిగతా అడ్మిన్స్ అందరూ కూడా చాలా సహకరిస్తూ చాలా మంచి సర్వీస్ చేస్తున్నారు. ఫ్రీ సర్వీస్ అండి, దీనికి ఎటువంటి మూల్యం లేదు. కేవలం మొక్కలకి మాత్రమే, వాటికి పడిన ఛార్జెస్ మాత్రమే తీసుకుంటారు. అది కూడా అన్ని చోట్ల ఒకటే అండి, ఒక దగ్గర ఒక రకంగా అట్లా ఏముండదు. మనకి డైరెక్ట్గా రైతుల నుంచి కొనుగోలు చేసి ఎక్కడికక్కడ గ్రూపులకి ఇలా పంపించి గ్రూపు సభ్యుల అందరి మిద్దె తోటల్లో నందనవనంలా తయారు అయ్యి హరివిల్లులా పూలు పోస్తూ ఎంతో చక్కగా ఆనందంగా జరుగుతుంది ఈ కార్యక్రమం అంతా కూడా. ప్రతి సంవత్సరం కూడా ఖమ్మంలో గ్రూప్ ఏర్పాటైన తర్వాత ఇది మూడోసారి అండి చామంతులు రావడం. ఇక్కడ సభ్యులు చూస్తున్నారా, ఎవరి దగ్గర ఏమి ప్లాంట్స్ ఉన్నా కానీ తీసుకొచ్చి ఇక్కడ పెడితే వాళ్ళకి కావాల్సినవి తీసుకొని వెళ్తున్నారు. ఇక వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా పూల మొక్కలు వాళ్ళకి ఏమి కావాలంటే అవి తీసుకెళ్తున్నారు. లేదంటే సభ్యుల్ని కూడా రిక్వెస్ట్ చేసి తెప్పించుకొని అలా కూడా పెంచుకుంటున్నారు. ఇవన్నీ కూడా అండర్స్టాండింగ్ మీద జరిగే కార్యక్రమం అండి. ఇవన్నీ కూడా సందర్భానికి తగినట్టుగా ఉదయం నుంచి సన్నటి వాన జల్లైతే కురుస్తూనే ఉందండి. ఈ జల్లుకి చక్కగా ఏ మొక్కలు పెట్టుకున్నా, కొమ్మలు పెట్టుకున్నా చాలా బాగా వస్తాయి. ఇక్కడ సరోజిని గారు అందరికీ కూడా మొక్కలు పంపిణీ చేస్తున్నారు. అందరూ ఎంత ఆనందంగా మొక్కలు తీసుకుంటున్నారు చూడండి.
నిజంగా పండగ వాతావరణం కనిపిస్తుంది. దారిన పోయే వాళ్ళు ఏంటి హడావుడి, ఇంట్లో ఏమన్నా ఫంక్షన్ జరుగుతుందా అని కూడా అడుగుతూ ఉన్నారు. మేడం అయితే వచ్చిన వాళ్ళందరినీ కూడా చక్కగా రిసీవ్ చేసుకొని అందరినీ కూడా పలకరిస్తూ అందరికీ వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నవన్నీ కూడా వాళ్ళకి అందజేస్తూ ఎంతో ఓపికగా ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చాలా సరదాగా జరిగింది, చాలా చక్కగా జరిగిందండి. వర్షంలో కూడా సభ్యులందరూ కూడా టయానికి వచ్చి అందరూ తీసుకెళ్ళడం కూడా చాలా బాగా అనిపించింది. అంత జల్లులో కూడా వచ్చారు అంటే చామంతి మొక్కలు ఎంతగా ఆకట్టుకున్నాయో అర్థమవుతుందా మీకు? కేవలం ఖమ్మం పట్టణ వాసులే కాదండి, దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. సూర్యాపేట నుంచి వచ్చారు, అలాగే కల్లూరు, పాల్వంచ, ఇలా అన్ని ప్రాంతాల నుంచి కూడా ఖమ్మం సిటీజీలో సభ్యులుగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా అంత దూరం నుంచి ఈ వర్షంలో వచ్చి చక్కగా అందరూ కూడా ఈ మొక్కలు అనేవి తీసుకుని వెళ్ళారు. మరి ఈ చామంతులన్నీ చక్కగా పెంచి మంచి చక్కటి పూలు పూయించి ఈసారి గిఫ్ట్ ఎవరు కొట్టేస్తారో చూడాలి. ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా కాంపిటీషన్కి రెడీగా ఉండండి. ఈసారి ప్రత్యేకత ఏమిటంటే ఈ చామంతుల డిస్ట్రిబ్యూషన్ రోజే బయో ఫర్టిలైజర్స్ కూడా వచ్చాయండి. ఆ వీడియో కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. బయో ఫర్టిలైజర్స్ గురించి కూడా తెలుసుకొని మీ గార్డెన్ ఇంకా అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ చామంతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో మిగతా విషయాలన్నీ డాక్టర్ సరోజిని గారిని అడిగి తెలుసుకుందాం.
నేను సరోజిని అండి, ఖమ్మం CTG అడ్మిన్ని. ఈరోజు మేమందరం పండగ చేసుకుంటున్నాం. ఏం పండగ అంటే మొక్కల పండగ, మొక్కల పండగ, ఫెర్టిలైజర్ పండగ, సీజన్ పండగ, ఏరువాక పండగ. ఎన్ని ఎట్లా పోల్చుకున్నా కానీ సరితూగదు, అంత హ్యాపీ ఇచ్చారు మాకు. ఈ మార్నింగ్ ఏమో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన అడ్మిన్ జ్యోతి గారు ఫెర్టిలైజర్స్ సప్లై చేస్తున్నారు. శ్రీనివాస్ గారేమో సీడ్స్, నేనేమో చామంతులు. ఎవరి పని వాళ్ళు, కనీసం ఒకళ్ళకొకళ్ళం కూడా వాళ్ళు సపోర్ట్ చేసుకునేటట్టు లేదు, ఎవరు వాళ్ళం చేసుకుంటా ఉన్నాం. కాకపోతే అందరికీ ఒక్కరోజు సండే అయితే ఇబ్బంది లేకుండా ఉంటుందని ఈ రోజు ఫిక్స్ చేసుకున్నాం. మాకు దీనికి కోఆపరేటివ్గా సరోజ గారు కూడా ఈ రోజుకి వచ్చేటట్టు మార్నింగ్ 10కి వచ్చినాయండి చామంతులు. ఫెర్టిలైజర్స్ అవన్నీ ముందు పంపించారు, అవన్నీ ప్యాక్ చేసుకుని జ్యోతి అది రెడీ చేసుకుంది. ఈరోజు మేము చామంతులు మార్నింగ్ 10కి బెంగళూరు నుంచి త్రూ ఖమ్మం వచ్చేటట్టు ఆరెంజ్ కొరియర్లు వేశారు. అన్నీ రిసీవ్ చేసుకొని ప్యాక్ చేసుకొని పూటంతా డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం. చాలా హ్యాపీగా ఉందండి. అన్ని రకాల ఫెర్టిలైజర్స్ ఇచ్చారు ఒక్క చోటే. ఒక్కసారి సభ్యులు వచ్చారంటే ఫెర్టిలైజర్స్ తీసుకున్నారు, సీడ్స్ తీసుకున్నారు, చామంతులు తీసుకున్నారు. వాళ్ళ duty only to plant and grow.
ఆ కంఫర్ట్ ఇస్తున్నామండి సభ్యులందరికీ. వాళ్ళు కూడా అందరూ కోఆపరేటివ్ వచ్చి ఇది అసలు ప్యాకింగ్ చేయటం అది చూస్తే మా ఇంటి ముందు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఏంటి ఏమన్నా ఫంక్షన్ జరుగుతుందా అని అందరూ ఆడాళ్ళు మల్టీ కలర్గా సీతాకోకల చిలుకలాగా వర్క్ చేస్తుంటే నిజంగా మీకు మీ ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఎవరు చేయరండి. మా సిటీజీ ఫ్యామిలీలోనే ఆ కోఆపరేషన్ మీకు బాగా కనపడుతుంది. ఇదంతా ఇచ్చిన హర్కార్ గారికి, సరోజ గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇది ఇట్లనే కొనసాగాలని, ఇంకా దినదిన ప్రవర్ధమానం కావాలని, ఎన్నో మొక్కలు పెంచాలని, పర్యావరణాన్ని ఎంతో కాపాడాలని మా చిన్న ప్రయత్నం. దేవుడికి ఒక సూదిమనంత అంటారు చూడండి, అట్లాగే సరోజ గారికి హర్కార్ గారికి మేము ఇచ్చేది సూదిమనంతే, కానీ వాళ్ళు మాకు ఇచ్చేది ఎంత పెద్ద ఫ్యామిలీ, ఎంత పెద్ద తోట అండి. Thanks to హర్కార్ గారు అండ్ సరోజ గారు.
Thank you very much madam. ఇక్కడ సిటీజీ మెంబర్ ఉన్నారండి, వారి అభిప్రాయాన్ని కూడా మనము ఒకసారి విందాము.
నా పేరు శివాజీ అండి. నేను సుమారుగా 1.5 ఇయర్ నుంచి సిటీజీ గ్రూప్లో ఉన్నాను. నేను అంతకుముందు కూడా అయ్యో కూరగాయలు అవి అంటే ఎప్పటి నుంచో కూరగాయలు లేకపోతే పూల మొక్కలు అవి పెంచుతూ ఉంటాను. కానీ నాకు ఎక్కువగా మెలకువలు తెలియకపోవటం వల్ల ఏదో నామినల్గా అట్లా కాస్తుండేవి, లేకపోతే పూలు వస్తుండేవి, కొన్నిటికి రాకపోతే ఎందుకు రావట్లేదు ఏంటో అనుకున్నాం, మట్టి బాగాలేదేమో అట్లా ఇట్లా అనుకున్నాం. అయితే తర్వాత ఈ సిటీజీ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత నాకు చాలా మెలకువలు తెలిసినాయి. ప్లస్ మనకు ఏమైనా కావాలి అంటే మనకు దొరకని బయట ఎక్కడ దొరుకుతాయో మనకు తెలియదు కొన్ని ఫెర్టిలైజర్స్ కానీ ఇట్లాంటివి. వాటికి సంబంధించి ఏంటంటే సిటీజీ ప్రొవైడ్ చేయటం వల్ల ఇది నాకు చాలా మేలు కలిగిస్తుంది. తర్వాత మనకు ఈ ఫెర్టిలైజర్స్ ఇవాళ ఫెర్టిలైజర్స్ కూడా వచ్చాయి, అది కూడా తక్కువ రేట్లో ఫెర్టిలైజర్స్ కానీ, లేకపోతే ఇవాళ చామంతులు వచ్చాయి, 15 రకాల చామంతులు.
అవును సార్.
ఇవి కూడా తక్కువ, 15 రకాలు 2 సెట్లు 200 రూపాయలే. అదే బయట మనం ఒక మొక్క కొనాలి అంటే దాదాపు 100 రూపాయల దాకా అవుతుంది. 60 రూపాయల నుంచి 100 రూపాయల దాకా ఉంటాయి మొక్కలు.
అవును సార్. అవును.
ఏయో కొన్ని వస్తాయి కానీ అవి అంత ఇదిగా బతకవు, అట్లా ఉంటుంటాయి అన్నమాట. దీన్ని సిటీజీ ఫౌండర్స్ ఇది చేసి చాలామందికి గార్డెన్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న చాలామందికి కూడా మేలు చేశారు.
అవును.
వాళ్ళకి మా కృతజ్ఞతలు. ఇక్కడ సిటీజీ అడ్మిన్స్ కూడా బాగా సర్వీస్ చేస్తున్నారు. ఉదయం ఫెర్టిలైజర్స్ డిస్ట్రిబ్యూషన్లో అంత టైం స్పేర్ చేసి అంత రిస్కీ జాబ్ని వాళ్ళు హ్యాండిల్ చేశారు అంటే that's very appreciable.
అవును.
ఇక్కడ ఈ చామంతి మొక్కలు కూడా మంచి డిస్ట్రిబ్యూషన్ బాగా ఉంది.
అవును.
లాస్ట్ ఇయర్ మీరు చామంతులు పెట్టారా సార్?
లాస్ట్ ఇయర్ యాక్చువల్‌గా లాస్ట్ ఇయర్ కూడా తీసుకున్నాను. కానీ అవి అదే అప్పటికి నేనింకా పెట్టేసిన తర్వాతనే వెంటనే నేను వేరే డాబా మీద మార్చాల్సొచ్చింది.
ఆ! ఆ!
డాబా మీద గదులేయటానికి ఇవన్నీ మార్చి మా క్రమంలో అవి పోయినియి. రావటం మంచిగానే వచ్చినాయి.
ఆహా! ఓకే. ఆ!
మొక్కలు రావటం మంచిగానే పెరిగినాయి కానీ <coughs> తర్వాత దానివల్ల కొంచెం మా అశ్రద్ధే. మేము అశ్రద్ధ చేయటం వల్ల అవి పోయినాయి.
ఆ! ఆహా! Okay sir. మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ తీసుకున్నారైతే చామంతి?
ఈ సంవత్సరం తీసుకున్నాను. 2 సెట్లు తీసుకున్నాను.
ఆ! Okay sir.
ఇవి కూడా అంటే నేను మళ్ళీ కూడా గార్డెన్ ఫ్రెష్‌గా అరేంజ్ చేస్తున్నా present.
Okay. ఆ! Thank you sir.
Welcome madam.
ఇక్కడ సిటీజీ అడ్వైజర్ రాంబాబు గారు ఉన్నారు. రాంబాబు గారిని అడిగి ఈ చామంతి మొక్కల గురించి ఏం చెప్తారు ఏంటి విందాము.
మనకి సిటీజీ మెయిన్ బ్రాంచ్ హైదరాబాద్ నుంచి దాదాపు 15 రకాల మొక్కల్ని సీజన్లో అతి తక్కువ ధరకి దాదాపు 15 రకాలని 100 రూపాయలకే ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఈ 15 కూడా రేర్ కలర్స్ 15 రకాలు ఉంటాయి. ఈ 15 రకాలని మరి కరెక్ట్గా వర్షాలు పడేటువంటి టైం కల్లా మనకు అందించారు. మన గ్రూప్ అడ్మిన్స్ అయిన మెయిన్ అడ్మిన్స్ అయినటువంటి సరోజ గారు, ఆర్కారా శ్రీనివాస్ గారు మరి సభ్యుల యొక్క కోరిక మీద తెప్పించి మరి అందరి ఇళ్లలో కూడా మిద్దె తోటదారులందరికీ కూడా మంచి చక్కటి పూలని పూసి ఆనందించాలనేటిది, పాలినేషన్ కూడా చామంతులు అన్ని రకాల పూల మొక్కలు కూడా ఉండాలి కాబట్టి ఇవి కూడా మనం మిద్దె తోట పంటల్లో ఒక భాగం కాబట్టి మరి దీనివల్ల ఏమవుతుందంటే పాలినేషన్ అయితే జరుగుతుంటుంది. అన్ని పూలు కూడా అన్ని రంగులు ఉండటం వల్ల కూడా మనకి కూడా ఆకర్షణగా ఉంటుంది. పైకి వచ్చి చూసినప్పుడు కూడా ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది కాబట్టి చామంతి మొక్కలను కూడా మనం భాగంగా పెంచడం అనేటువంటి జరుగుతుంది. ఈ చామంతి మొక్కల్ని తీసుకుపోయి జాగ్రత్తగా సాయంత్రం కల్లా నాటేసుకొని, ఈ వర్షం పడుతుంది కాబట్టి ఒక్కొక్క మొక్క కూడా బీరుపోకుండా బతుకుతుంది. అందుకని అందరు సభ్యులందరూ కూడా ఈ మొక్కల్ని జాగ్రత్తగా తీసుకుపోయి నాటుకొని మంచి అభివృద్ధి చేసి మంచి పూలని మరి పోపించి గ్రూపుల్లో మళ్ళీ అదేవిధంగా వారు పండించినటువంటి ఫలసాయాన్ని పెడుతున్నప్పుడు సభ్యుల ఆనందానికి అవధులు లేకుండా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ఎరువులు కూడా ప్రొక్యూర్మెంట్ వచ్చింది. మరి ఎట్లాగో వర్షాకాలం వచ్చింది కాబట్టి వచ్చినటువంటి అన్నీ కూడా జ్యోతి గారి ఇంట్లో ఆ యొక్క ఎరువుల్ని కూడా పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ఎరువుల్ని ఎవరైతే ఆర్డర్ పెట్టుకున్నారో ఆ ఆర్డర్ ప్రకారం ప్యాక్ చేసి వారి పేరు రాసి సకాలంలో సభ్యులందరూ కూడా 50% వచ్చారు. వచ్చి వారి యొక్క ఆర్డర్ పెట్టుకున్నటువంటి ఆర్డర్ ప్రకారం వాటిని తీసుకుపోయి సకాలంలో మరి ఏదైనా ఏ ఏ టైంలో ఏ ఏ యొక్క ఎరువును వేసుకోవాలనేటువంటిది సభ్యులు గమనించి దాని ప్రకారంగా వాటిని వేసుకున్నట్టయితే మన మొక్కల నుంచి మంచి అధిక ఫలసాయాన్ని పెట్టుకోవడానికి వీలుంటుంది. అదేవిధంగా మనం ఖమ్మం CTG మొట్టమొదటిసారిగా సీడ్ బ్యాంకుని ఏర్పాటు చేసుకున్నాం. ఆ సీడ్ బ్యాంక్ నుంచి 23 రకాల విత్తనాలని ఒక ప్యాకెట్గా మనకి గ్రూపులో ప్రకటించారు సభ్యులు.
ఆ విధంగా వాటిని ప్యాక్ చేశారు. ఆ ప్యాక్ చేసినటువంటి విత్తనాలని మరి సభ్యులు తీసుకుపోయి, వర్షాలు అనేటువంటి పడుతున్నాయి కాబట్టి ఈ సీజన్కి వేసుకునేటువంటి విత్తనాలని 23 రకాల ప్యాక్ చేశారు. ఆ ప్యాక్ చేసినటువంటి విత్తనాలని అన్నీ ఒక్కసారి పెట్టుకోకుండా సగం సగం విత్తనాలు పెట్టుకొని, ఎందుకంటే ఏదైనా వర్షానికి కానీ ఏమైనా పురుగులు కానీ డ్యామేజ్ చేసినా మళ్ళీ రెండోసారి ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా రెండోసారి వాటిని పెట్టుకునేటట్టుగా ఒక్కొక్కళ్ళకి సఫిషియెంట్గా కావాల్సినటువంటి విత్తనాలని దాదాపు ఒక్కొక్క ప్యాకెట్కి 10-15 విత్తనాలను వేయటం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా సభ్యులు సకాలంలో వాటిని అన్నిటి నాటి మంచి ఫలసాయాన్ని, పూలని, కాయల్ని, పండ్లని, తీగజాతి మొక్కల్ని, ఆకుకూర మొక్కల్ని కూడా పెంచి మంచి ఆనందాన్ని పొందాలని చెప్పేసి, ఆరోగ్యాన్ని పొందాలని చెప్పేసి అందరికీ కోరుతూ సకాలంలో మరికి సభ్యులకి అందరికీ అందజేసి వారు కూడా సకాలంలో తీసుకుపోయి వారి ఇళ్లలో నాటుకొని ఆనందించాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you very much sir.
చామంతి మొక్కల్ని రిసీవ్ చేసుకున్న వాళ్ళందరి పేర్లు కూడా అన్నీ ఒక సిస్టమేటిక్గా బుక్ మెయింటైన్ చేస్తూ చక్కగా ఈ కార్యక్రమం అంతా కూడా జరిగిందండి. ఒక్క రోజులోనే చామంతి మొక్కలు అలాగే ఎరువులు, విత్తనాలు పంపిణీ చేయడం జరిగింది. సభ్యులెవరూ ఇబ్బంది పడకూడదని ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన ఖమ్మం CTG admins అందరికీ కూడా నా తరఫున ధన్యవాదాలండి. అలాగే వచ్చి హెల్ప్ చేసిన వాలంటీర్స్ అందరికీ కూడా thank you very much. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching అండి. Happy gardening. Bye bye.